హాయ్ అండి, welcome back to my channel వచ్చి రాని వంట. ఇది కంచంతో చేసే ఇడ్లీ అండి. మనము రెగ్యులర్గా ఇడ్లీ అంటే ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటాం కదా, అయితే మా మమ్మీ అయితే ఇడ్లీ కుక్కర్లో కన్నా ఇందులో అయితే చాలా మంచిదని ఇందులోనే పెడుతుంది. ఒక కడాయి పెట్టుకొని ఒక రింగు లాంటిది ఇనుముదైనా ఇత్తడిదైనా అట్లాంటివి ఏదైనా పెట్టుకొని ఇట్లా రింగులా ఉండాలి. దానికి సరిపడా కంచం ఉండాలి, ఇంకా మూత మంచిగా ఉండాలండి. అంటే మూకుడుకు పట్టేలా ఉండాలి మూత. చూడండి, ఇప్పుడు మా మమ్మీ పప్పు రుబ్బును మంచిగా ఉప్పేసుకొని కలుపుకొని, పప్పు రుబ్బు నార్మల్గా మీరు ఎట్లా రుబ్బుకుంటారో అట్లనే రుబ్బుకొని నూక కలుపుకొని ఈ విధంగా మంచిగా కలుపుకొని ఉప్పు ఉప్పేసిన తర్వాత మా మమ్మీ కంచంలో ఇట్లా పెడుతుంది. ఫస్ట్ ప్రాసెస్ అయితే చూశారు కదా, ఒక పెద్ద కడాయిలో రింగ్ పెట్టి వాటర్ వేసుకుంది. దాని తర్వాత ఇప్పుడు ఈ కంచంలో సగానికి వేసిందండి. కంచం ఫుల్గా వేయలేదు, ఎందుకంటే ఇడ్లీ పొంగుతుంది కాబట్టి సగానికి వేసింది. ఈ విధంగా చూడండి, ఇలా సరిపడినంత మూత ఉండాలి. దాంట్లో ఉండే ఆవిరి బయటికి రాకుండా దాని మీద కొంచెం ఏదైనా బరువు ఉండేది పెట్టుకోవాలండి. రాయి కానీ ఏదో ఒక వస్తువు కొంచెం బరువులా ఉండేది పెట్టుకోవాలి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా అవసరం లేదండి, సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్లో ఉడికిపోతుంది. చూడండి, ఇడ్లీ ఉడికిపోయింది కూడా చూపిస్తున్నాము. ఇట్లా ఈ విధంగా తీసుకోవాలనేది చూపిస్తున్నామండి. మెత్తగా ఉందా ఇంకా లోపల ఏమైనా పచ్చిగా ఉందా అని ఇట్లా చెక్ చేస్తుంది మమ్మీ. దానికి ఏమి తడి అంటకపోతే మంచిగా అయిపోయినట్టండి. అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్క రెండు నిమిషాలు చల్లగా అవ్వడానికి పెట్టుకోవాలి, ఎందుకంటే వేడి వేడి మీద పీసెస్ మంచిగా రావు. ఇట్లా ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. కంచం ఇడ్లీ, కంచం కుడుమని కూడా అంటారు. ప్రాసెస్ చాలా అంటే బాగుంటుంది. ఇందులో పెట్టుకుంటే ఇట్లా టూ టైప్స్ చట్నీస్ కానీ ఏదో ఒకటి సాంబార్ కానీ ఏదో ఒకటి చట్నీలు చేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినొచ్చండి. ఒక కంచంతో పెడితే ఇంట్లో ఇద్దరు మనుషులు ఈజీగా తినొచ్చు. తొందరగా అయిపోతుంది కూడా పని. పని తొందరగా అవుతుందని కాదు కానీ ఇది మంచిది ఒంటికి కూడా.
ओवरऑल इसी गैस से रोड रेज कम हो जाता है।
పూర్వం ఇట్లానే పెట్టుకునే వాళ్ళని చెప్తూ ఉండేవాళ్ళు మా మమ్మీ వాళ్ళు.
कैसे? नहीं किया उन्होंने।
చూడండి, మా డాడీ టేస్ట్ చేసి చెప్తున్నారు.
ఇట్లా ముంచు.
చాలా మెత్తగా కూడా వస్తాయండి, స్పాంజిల్లాగా వస్తాయి ఇడ్లీ దాంట్లో పెడితే.
టమాటా చట్నీ అండి. ఇది పల్లీలు పుట్నాల పప్పు చట్నీ అండి.
ఇంకా పని కూడా ఎక్కువ అవ్వదు మనకి. అదే ఇడ్లీ దాంట్లో పెడితే కడగాల
గొప్ప సూపర్ అండి.
ఇట్లా.
అవన్నీ చేయాలి కదండి.
చాలా ప్లేస్ అండి, సూపర్.
మీకు నచ్చితే లైక్ చేయండి.
Ipsiuri.
Thank you.